మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే పైనున్న వాటి మన దృష్టి ఉంచాలి. పేతురు ప్రభు వైపు చూసినంతసేపు నీటిలో మునిగిపోలేదు, కానీ ఎప్పుడైతే గాలి వైపు సముద్రం వైపు చూశాడో పేతురు నీటిలో మునిగిపోతున్నాడు. అలాగే మనం కూడా ఈ లోకంలో ప్రకృతి వైపు, ఈ లోకం వైపు, లోకంలో ఉన్న భోగభాగ్యాల వైపు మనం చూసినట్లయితే నిశ్చయంగా మనం మునిగిపోతాము. షడ్రకు మేషాకు అబేద్నెగో వారు దేవుని యొక్క విశ్వాసంలో వారు తగ్గలేదు, మరి నిరీక్షణలో తగ్గలేదు. వారు ప్రార్థన యందు ఎంతో నమ్మకం కలిగి జీవించారు, బలమైన విశ్వాసం కలిగి జీవించారు. వారు ఈ ప్ర రాజా మేము సేవించుతున్న దేవుడు మమ్మల్ని రక్షించను రక్షించకపోయినాను మేము ఈ ప్రతిమకు మ్రొక్కమని ఖండితంగా రాజుని కూడా భయపడక, మరణానికి భయపడక రాజుతో మాట్లాడి ఉన్నారు. రాజు కోపం వచ్చి అగ్నిగుండం వేసినప్పుడు వారికి అగ్నిగుండము ఎలా ఉన్నదంటే వారికి ఒక మంచి మరి ఏసీ రూమ్ లాగా ఉన్నది. ఎందుకంటే శ్రమలలో నేను నీకు తోడై ఉంటానన్న దేవుడు వారితో ఉన్నాడు కనుక. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా విశ్వాసంలో మనం నిరీక్షణ కలిగి పట్టుదల కలిగి ప్రార్థిస్తూ దేవుని వైపే చూస్తే మనము మనం నీటిలో మునిగిపోము, లోకంలో మునిగిపోము. అలాగే హానోకు కూడా దేవునితోనే నడిచాడు మూడు వందల అరవై సంవత్సరాలు. కనుక హానోకు మరి ఎక్కడా తప్పిపోలేదు, ప్రభుతో పాటు మరి పరదేశికి వెళ్ళిపోయాడు ఏకంగా. అలానే మనము అబ్రహాం కూడా చూసినట్లయితే ఈ లోకంలో పునాదులు కలిగిన పట్టణం వైపు చూస్తూ ఆ మహిమ రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఆ నిత్య పట్టణం వైపు, ఆ మహిమ గల రాజ్యం వైపు, ఆ స్తుతి, ఆ మహిమ సింహాసనం వైపు ఆయన చూశాడు. మనం పైనున్న వాటినే వెతకాలి. పైన ఏమున్నాయి? తండ్రి కుడిపార్చాన కుమారుడు ఉన్నాడు, మహిమగల సింహాసనం ఉంది, అదృశ్యమైనటువంటి దేవుడు ఉన్నాడు. మరి మనం ఈ లోకంలో వాటి వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి ఈ యొక్క పందెంలో ఓపికతో పరిగెత్తుతూ ప్రభు రాజ్యానికి స్థిరులమై ఉండాలని ప్రభు కోరుకొంచున్నాడు. కనుక మనం ఇప్పుడు లోకం వైపు చూద్దామా, ప్రభు వైపు చూద్దామా? ప్రభు వైపు చూస్తే పరలోక రాజ్యానికి నిశ్చయంగా మనం వెళతాము. లోకం వైపు చూస్తే లోకంలో ఉన్న మరి ధన వ్యామోహాల వైపు, మరి అధికారాల వైపు, మరి రాజకీయాల వైపు, మరి లేని వాటి వైపు, కాని వాటి వైపు చూసి మన యొక్క స్థితిని కోల్పోతున్నాం, పరిశుద్ధతను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం నిత్యము దేవుని వైపు చూసి దేవుని నామానికి మహిమ తెచ్చేవారిగా ఉంటూ ఆ నిత్య రాజ్యానికి యేసయ్యతో పాటు మనం కూడా ఆయన కుడిపార్శాన ఉంటాం. కనుక ఈ రీతిగా ఉండాలని ప్రభు మనల్ని కోరుకొంచున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.